వెంకటాపురంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రారంభం చేసిన ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ప్రభుత్వ జూనియర్ కళాశాల కోసం ఎదురుచూస్తున్న విద్యార్థుల కల నెరవేరింది. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల కార్యాలయ భవనాన్ని మంగళవారం మహబూబాబాద్ ఎంపీ పోరిక బలరాం నాయక్, జిల్లా కలెక్టర్ దివాకర్, రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు దనసరి అనసూయ సీతక్కతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి సీతక్క మాట్లాడుతూ రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందంటే అది గ్రామస్థాయి నుండి అభివృద్ధి జరగాలని, అప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందినట్లవుతుందని అన్నారు. అలాగే ఈ ప్రాంతానికి చెందిన విద్యార్థులు ఇతర ప్రాంతాలకు వెళ్లకుండా విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ శివం ఉపాధ్యాయ, ఆర్డీఓ, ఈఈ పంచాయతీరాజ్ అజయ్ కుమార్, జిల్లా ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారులు, మండల ప్రత్యేక అధికారి, తహసీల్దార్, ఎంపీడీఓ, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
ఇక తక్కువైన విషయం మళ్ళీ మీరే జీవో పంపించాం, జీవో కూడా వస్తుంది. వాళ్ళని ముందైతే మేము వాళ్ళ గెస్ట్ ఫ్యాకల్టీని తీసుకోండి, ఖచ్చితంగా వెంకటాపురంలో కాలేజ్ నడవాలి, నడిపిస్తాం అని మనం ప్రామిస్ చేశారు. ఖచ్చితంగా అక్క కూడా రేపు గెస్ట్ లెక్చరర్ జీవో వస్తుంది. వాళ్ళని ఏదైతే హ్యాండ్ ఓవరింగ్గా తీసుకుని ఖచ్చితంగా వాళ్ళకు కూడా జీతాలు వచ్చే విధంగా కృషి చేస్తానని వాళ్ళు ఇప్పుడు ఉచితంగా ఈ కాలేజీకి వచ్చి మా ఊర్లో కాలేజీ ఉంది కాదు మేము చెప్తామని ఆలోచన ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి వాళ్ళనే తీసుకోమని చెప్పాం. అదేవిధంగా ఈ నో ఈనాటి కార్యక్రమాన్ని అక్క చాలా దూరం నుంచి వస్తుంది. అలానే ఈ నాని ఈ నియోజకవర్గాల్లో ఏ సమస్య ఉన్నా, ఈ మండలాల్లో ఏం సమస్య ఉన్నా అక్క ఒక విజన్తో ఉన్నారు. ఖచ్చితంగా మన మన నియోజకవర్గం కానీ మన మండలాలు కానీ మనం అక్క ద్వారా డెవలప్ చేయించుకోవాలని ఏదైతే ఏ విషయం ఉందో గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, అదేవిధంగా మన ఎంపీ బలరాం నాయక్ గారు గారు చాలాసార్లు అంటే సిఎస్ఆర్ ఫండ్స్ తెస్తాను, ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేయడానికి ముందుకు రావాలని ఆయన కూడా ఒక నాకు సూచనప్రాయంగా ఉన్నారు. నిజంగా ఒక బలంగా ఉంది ఈ నియోజకవర్గాన్ని, ఈ మండలాల్ని, ఈ ఏజెన్సీ ప్రాంతాలని నేను డెవలప్ చేస్తానని నాకు ఒక ఒక బలమైన ఒక ఆలోచన కలిగింది. ఖచ్చితంగా మొట్టమొదటిగా ఈ కాలేజీ తెచ్చినందుకు మీకు ఎంత సంతోషంగా ఉందో అంతకన్నా రెండింతల సంతోషం మా అది మాకు కూడా ఉంది, అక్కకుంది, నాకుంది. అదేవిధంగా కలెక్టర్ గారికి, అలానే బలరాం నాయక్ గారు, మన ఎంపీ గారు కూడా నిజంగా మారుమూల ప్రాంతాల్లో ఒక కాలేజీ పెట్టి నడపడం అనేది చాలా సుదూర ప్రాంతాల నుండి రాబో.
అభిమాన నాయకుడు, మీ అందరికీ ఎప్పుడూ అందుబాటులో ఉంటూ మరి అందరితో సోదర భావంతో సౌమ్యుడిగా, డాక్టర్గా, ప్రజల మనిషిగా ఉన్నటువంటి వెంకటరావణ గారికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు మన మాకు అత్యధికంగా ఆనాడు నిధులు తీసుకురావడంలో, నేటి మరి ఏటు నాగారం వాజేడు బ్రిడ్జి నిర్మాణంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి మన ఎంపీ గారు బలరామన్న గారికి, అదేవిధంగా ఈ జిల్లా అభివృద్ధి కోసం వచ్చిన నాటి నుండి ప్రతి క్షణం ప్రజాప్రతినిధులుగా మాకెంత అంటే తొందరగా చేసుకోవాలని ఉంటుందో ఆయన కూడా అంతకంటే ఎక్కువ ఉత్సాహంగా పనిచేస్తున్నటువంటి మన కలెక్టర్ దివాకరన్ గారికి, అదేవిధంగా పిఎస్ఎస్ చైర్మన్ మోహన్ రావు గారికి, కళాశాల ప్రిన్సిపాల్ గారికి, మన అడిషనల్ కల ఏఎస్పీ గారికి, అదేవిధంగా అమ్మాయి నోడల్ ఆఫీసర్ గారికి, మాజీ జెడ్పీటీసీ గారికి, అదేవిధంగా మరి నాగేశ్వరరావు గారికి, ఇతర ప్రిన్సిపాల్, అదేవిధంగా లెక్చరర్స్కు, ఫ్యాకల్టీకి, స్టూడెంట్స్కు, పత్రికా మీడియా సోదరులకు, మన ప్రజాప్రతినిధులకు, మాజీ తాజా అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మనలాంటి మారుమూల ప్రాంతాలలో ఎడ్యుకేషన్ పొందడం అనేది చాలా కష్టంగా ఉన్నటువంటి రోజుల నుంచి ఆనాడు కూడా ఎంతోమంది ఎంతోమంది మరి ఉన్నటువంటి అవకాశాలతోటి చదువుకొని ఈరోజు వెంకట్రావణ లాంటి వాళ్ళు డాక్టర్లు అయ్యేటువంటి అవకాశం వచ్చిందంటే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మారుమూల అటవీ ప్రాంతాల్లో కూడా మరి ఐటీడీఏలు ఏర్పాటు చేసి మరి ఎస్సీ ఎస్టీ డెవలప్మెంట్ సబ్ నిధులు ఏర్పాటు చేసుకొని కార్పొరేషన్స్ ఏర్పాటు అవకాశాలు వచ్చినాయి. కానీ గత పది సంవత్సరాలుగా మరి ఐటీడీఏలకు నిధులు లేక, ఉద్యోగాలు రాక ఎంతో మంది విద్యార్థులు ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. మళ్ళీ ఇప్పుడు పదేళ్ల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో